ఓ అడవిలో ఒక కోతి ఉండేది. ఒక రోజు మబ్బులు కమ్ముకున్నాయి. తరువాత గాలులు మొదలయ్యాయి. చీకటి చీరుకుంటూ వచ్చింది. ఇక వర్షం ప్రారంభమయ్యింది. ఆ కోతి చెట్టు కింద కూర్చుని తడుస్తూ ఉండిపోయింది. అది చేతులు జోలపెట్టి అయ్యో ఇంత వర్షం అని బాధపడింది. అలాగే పక్కన ఓ తేనెటీగ బిజీగా ఉంది. ఎందుకంటే వర్షానికి ముందే ఓ చిన్న గూడు కడుతోంది అది. కోతి దాన్ని చూసి నవ్వింది. అరే, ఇంత వర్షంలో నీవు గూడు కడతావా అంటూ సరదాగా నవ్వింది. కాని తేనెటీగ ఏమన్నదంటే, నేను ముందుగా శ్రమిస్తే వర్షంలో నన్ను కాపాడి గూడు తయారవుతుంది కోతి అన్నా. అలా చెప్పి తేనెటీగ తన పనిలో తలమునకైంది. కొద్దిసేపటికి వర్షం మరింత గట్టిగా కురిసింది. చెట్టు కింద ఉన్న కోతి పూర్తిగా తడిచిపోయింది. చలితో వణుకుతూ ఇబ్బంది పడుతోంది. తేనెటీగ మాత్రం తన గూడు లోపల బాగా సురక్షితంగా ఉంది. ఇప్పుడు కోతి అర్థం చేసుకుంది. శ్రమ వృధా కాదు, ముందే పనులు చేసుకుంటే తర్వాత కష్టాలు రావు.